హాయ్ అందరికీ. అన్ని వ్యాధులకి ఒకటే చికిత్స ఈ పౌడర్. ఈ పౌడరు తాగడం వల్ల శరీరంలోని విష పదార్థాలను మలం ద్వారా, మూత్రము, చెమట ద్వారా బయటకి నెట్టివేయబడుతుంది. శరీరంలో అన్ని రకాల జబ్బులకి చెక్ పెట్టడం జరుగుతుంది. ఈ చూర్ణము తయారు చేయడం చూద్దాము. పక్కా కొలతలతో చేస్తే దీని ఫలితము అద్భుతంగా ఉంటుంది. ఒక గ్లాసు నల్ల జీలకర్ర, రెండు గ్లాసుల వాము, అదే గ్లాస్తో నాలుగు గ్లాసుల మెంతులు, ఇవన్నీ తీసుకుని సపరేట్ సపరేట్గా వేయించుకోవాలి. అన్నీ దోరగా చిన్న మంట పైన వేయించుకోవాలి. తర్వాత అన్నీ కలిపి మిక్సీ చేసుకోవాలి. దీని ఫలితం అయితే అద్భుతంగా ఉంటుంది. శరీరంలో ఉన్న అధిక కొవ్వును కరిగిస్తుంది. నా రక్తం శుభ్రంగా ఉంటే మనం ఆరోగ్యంగా ఉంటాము. రక్తమును శుభ్రపరుస్తుంది. రక్తం శరీరం అంతా మంచి రక్తము ప్రవహించేలా చేస్తుంది. శరీరంలోని మడతలు, మచ్చలు తగ్గిపోతాయి. శరీరం బలంగా, చురుకుగా, ప్రకాశవంతంగా అవుతుంది. ముఖ్యంగా మోకాళ్ళ నొప్పులు, కీళ్ళ వాతం ఉన్న వాళ్ళకి ఈ చూర్ణము చాలా బాగా పనిచేస్తుంది. ఎముకలను బలంగా, దృఢంగా మార్చుతుంది. కంటి చూపు మెరుగుపరుచుతుంది. జుట్టును పెరిగేలా చేస్తుంది. వినికిడి శక్తి మెరుగుపరుచుతుంది. చర్మం పైన మొటిమలు, మచ్చలు ఉన్న వాళ్ళకి నివారించబడుతుంది. చర్మము ప్రకాశవంతంగా అవుతుంది. జీర్ణశక్తి మెరుగవుతుంది. మలబద్ధక సమస్య శాశ్వతంగా నిర్మూలించబడుతుంది. ఈ మూడు కాంబినేషన్లో నల్ల జీలకర్ర, మెంతులు, వాము కాంబినేషన్లో శరీరము అత్యంత బలంగా, ఆరోగ్యంగా అవుతుంది. శరీరంలో రక్త ప్రసరణ చాలా బాగా జరిగి దీర్ఘకాలికంగా ఉన్న జబ్బులు నెమ్మదిగా తగ్గుతాయి. ఇందులో ఉన్న వామ్ వల్ల దీర్ఘకాలికంగా దగ్గు ఉన్న వాళ్ళకి నిర్మూలించబడుతుంది. గుండె పనితీరు మెరుగవుతుంది. శరీరము యాక్టివ్గా అవుతుంది. జ్ఞాపక శక్తి పెరుగుతుంది. గతంలో తీసుకున్న ఇతరత్ర మందుల వల్ల వచ్చిన సైడ్ ఎఫెక్ట్స్ కూడా మెల్లిగా నిర్మూలించబడి శరీరము మెరుగవుతుంది, ఆరోగ్యంగా అవుతుంది. శరీరంలో అన్ని రకాల నొప్పులు మెల్లిగా తగ్గుతాయి. పళ్ళు చిగుర్లు బలంగా తయారవుతాయి. షుగర్ జబ్బున్న వాళ్ళకి నియంత్రణలో ఉంటుంది షుగరు. రెండు మూడు నెలలు తాగిన తర్వాత మళ్ళీ ఒక పదిహేను రోజులు గ్యాప్ ఇచ్చి మళ్ళీ పదిహేను రోజుల తర్వాత మళ్ళీ ఒక త్రీ మంత్స్ అట్లా తాగి మళ్ళీ పదిహేను రోజులు గ్యాప్ ఇచ్చి మళ్ళీ త్రీ మంత్స్ అలా తాగడం వల్ల అయితే దీర్ఘకాలిక జబ్బులు మెల్లిగా పోతూ ఉంటాయి. శరీరము అత్యంత బలంగా, చురుకుగా, ఆరోగ్యంగా అవుతుంది. ముఖ్యంగా ఆడవాళ్ళు చాలామంది నీరసంగా పని చేసుకోవడానికి కష్టంగా ఉండి ఉన్న వాళ్ళకైతే ఇది చాలా బాగా పనిచేస్తుంది. యూట్రస్ ప్రాబ్లము, పీసీఓడి ప్రాబ్లము, ఇలాంటి ప్రాబ్లమ్స్ ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా ఇది నైట్ అన్నం తిన్న తర్వాత ఒక అరగంట తర్వాత ఒక గ్లాస్ వేడి నీళ్ళు చేసుకొని ఆ వేడి నీళ్ళలో ఈ పౌడరు ఒక స్పూన్ వేసుకొని కలుపుకొని తాగిన తర్వాత ఇంకా ఎలాంటి ఫుడ్ తీసుకోవద్దు, అంతే. దీంతోనైతే మంచి ఫలితాలు చాలా ఉన్నాయి. ఎయిట్ ఇయర్స్ బ్యాక్ శోభక్క నేను ఇద్దరము ఇది తాగాము. వాట్సాప్లో వస్తే ఒక హండ్రెడ్ గ్రామ్స్ నల్ల జీలకర్ర తెచ్చుకొని ఇద్దరము షేర్ చేసుకొని తాగాము. అప్పటి నుండి కంటిన్యూ చేస్తున్నాము. అప్పుడప్పుడు గ్యాప్ ఇచ్చుకుంటూ తాగుతాము. త్రీ మంత్స్ తర్వాత చాలా మంచి రిజల్ట్స్ ఉన్నాయి మా అక్కకైనా నాకైనా. కొందరికి సంవత్సరాల తరబడి మైగ్రేన్ హెడేక్ ఉంటుంది, అలాంటి వాళ్ళకు కూడా ఈ పౌడర్ చాలా బాగా పనిచేస్తుంది. అన్నీ సపరేట్గా వేయించుకొని అన్నీ కలుపుకొని చల్లారిన తర్వాత మిక్సీ చేసుకోవాలి, అంతే. ఈ పౌడర్ రెడీ అయిపోతుంది. ఇంకా అందరూ తాగొచ్చు, ఎలాంటి రిస్ట్రిక్షన్స్ లేవు. ఇంటిల్లి పాది తాగొచ్చు, వైఫ్ తాగొచ్చు, హస్బెండ్ తాగొచ్చు, ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటే వాళ్ళకు కూడా ఇవ్వచ్చు. ఇది ముఖ్యంగా చాలామందికి పెద్దవాళ్ళకి మలబద్ధక సమస్య ఉంటుంది, అలాంటి వాళ్ళకి రోజు నైట్ ఇవ్వండి, వాళ్ళ స్టమక్ అయితే సూపర్గా హెల్దీ అయిపోతుంది. ఇది బాడీ మొత్తం పైన వర్క్ జరుగుతుంది. శరీరంలో ప్రతి అణువణువు కణకణం పైన వర్క్ జరిగి శరీరం అయితే యాక్టివ్గా చాలా యాక్టివ్గా అవుతుంది. ఈ చూర్ణంలో ఉన్న నల్ల జీలకర్ర జీర్ణక్రియను ఆరోగ్యంగా ఉంచి రోగనిరోధక శక్తిని పెంచి షుగర్ని, కొలెస్ట్రాల్ని నియంత్రణలో ఉంచుతుంది. చర్మానికి, జుట్టుకి మంచి సంరక్షణ ఇస్తుంది.
శ్వాస సంబంధిత సమస్యలను తగ్గిస్తుంది.
చూర్ణంలో వాడిన వాము జీర్ణక్రియను మెరుగుపరిచి కడుపు నొప్పి, గ్యాస్ ప్రాబ్లము, మలబద్ధక సమస్యలను తగ్గిస్తుంది. దగ్గు, జలుబు, ఉబ్బసం వంటి వాటి నుండి ఉపశమనాన్ని కలిగిస్తుంది. బరువు తగ్గడంలో చాలా సహకరిస్తుంది. ఒంటిపైన దద్దుర్లు, కంతులు, మొటిమలు ఇలాంటి వాటిని చర్మ సమస్యల నుంచి నివారిస్తుంది. అత్యంత శక్తివంతమైన వామును ఉపయోగించాము, దీనివల్ల మనమైతే ఆరోగ్యంగా అవుతాము. ఈ చూర్ణంలో వాడిన మెంతులైతే ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయి. డయాబెటీస్ వాళ్ళకైతే చాలా మంచిది. జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది, బరువును తగ్గించడానికి సహకరిస్తుంది. ఆడవాళ్ళకైతే మంత్లీ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి దీన్ని నెలసరి సెట్ చేస్తుంది. పాలిచ్చే తల్లులకి పాల ఉత్పత్తిని పెంచడం సహకరించి బరువును నియంత్రణలో ఉంచుతుంది. జుట్టు పెరగడానికి, చర్మ సంరక్షణకి మెంతులు చాలా బాగా పనిచేస్తాయి. మొటిమలు పైన మడతలను నివారిస్తుంది.
మొహం.
చిన్న వయసులోనే కొందరు పెద్దగా కనబడతారు. మెంతులు వాడడం వల్ల అయితే యవ్వనత్వాన్ని నిలుపుకోవచ్చు. ఈ చూర్ణము ఇది అది అని కాదు, అన్ని సమస్యలకు మంచి పరిష్కారము. అందరూ తాగొచ్చు, అందరూ చేసుకొని తాగండి. చాలా ఈజీనే, పెద్ద పని కూడా ఏముండదు. Thank you for watching.